shivoham bhakti channelకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. విద్యాప్రాప్తి, ఉద్యోగ కార్యసాధనకు, ఆరోగ్యం, సంతానం, వివాహం, ఏ కోరికలైనా నెరవేరటానికి ప్రదక్షిణ సమయంలో ఎటువంటి hanuman శ్లోకాలను పఠించాలి, కార్యసిద్ధిని చేకూర్చే శక్తివంతమైనటువంటి hanuman శ్లోకాలు ఏవి పఠిస్తే సర్వ కోరికలు నెరవేరుతాయో అన్న పూర్తి విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. హనుమంతుల వారిని మనమందరం కూడా ఆదర్శనీయమైన దైవంగా ఆరాధిస్తామండి. మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వగత పారంగతుడు, స్వామి భక్తి పరాయణుడు, రామదూత అంటూ ఎన్నో విధాలుగా కీర్తిస్తామండి. ఎటువంటి పనిలో అయినా కోరికలో అయినా కార్యసిద్ధి చేకూర్చే మహానుభావుడు hanuman. హనుమంతుల వారు కార్యసాధకుడు. భక్తితో హనుమంతుల వారిని కొలిచిన వారికి వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. వారి వారి కోరికలను అనుసరించి ఆంజనేయ స్వామి శ్లోకాలను భక్తితో స్మరిస్తే కార్యసిద్ధి సాధకులు అవుతారండి. మన కోరికల ప్రకారము శ్లోకాలను ఎన్ని రోజులు ఎన్నిసార్లు పఠించాలి అంటే ఏ కోరికైనా సరే నలభై రోజుల పాటు తప్పకుండా ప్రతిరోజు శుచిగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి సింధూరం నుదుటిన పెట్టుకుని స్వామివారి పటం ముందు నిష్ఠతో కూర్చుని ఈ శ్లోకాలను పఠించాలండి. ముందుగా గోత్రనామాలతో సంకల్పం చెప్పుకొని తరువాత శ్లోకాలను పదకొండు నుండి నూట ఎనిమిది సార్లు శక్తి కొలది భక్తితో పఠించాలండి. ఏ కోరికకు ఏ శ్లోకాన్ని పఠించాలో తెలుసుకుందామండి. విద్యాప్రాప్తి కోసం పఠించవలసిన శ్లోకం: పూజ్యాయ వాయుపుత్రాయ వాగ్దోష వినాశన సకల విద్యాంకురమే దేవ రామదూత నమోస్తుతే. స్థిర ఉద్యోగ ప్రాప్తి కోసం పఠించవలసిన శ్లోకం: hanuman సర్వధర్మజ్ఞ సర్వపీడా వినాశిని ఉద్యోగ ప్రాప్త సిద్ధార్థం శివరూప నమోస్తుతే. కార్యసాధనకు పఠించవలసిన శ్లోకం: అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తమకిం వద రామదూత కృపాం సింధో మమ కార్యం సాధయ ప్రభో. గ్రహదోష నివారణకు పఠించవలసిన శ్లోకం: మర్కటేశ మహోత్సాహ శ్రవగ్రహ నివారణ శత్రుం సంహారమాం రక్ష శ్రియం దాపయాం ప్రభో. ఆరోగ్యం కోసం పఠించవలసిన శ్లోకం: ఆయుః ప్రజ్ఞ యశోలక్ష్మి శ్రద్ధా పుత్ర సుశీలత ఆరోగ్యం దేహ సౌఖ్యంచ కపినాథ నమోస్తుతే. సంతాన ప్రాప్తి కోసం పఠించవలసిన శ్లోకం: పూజ్యాయ ఆంజనేయ గర్భదోషాపహారిత్ సంతానం కురుమే దేవ రామదూత నమోస్తుతే. వ్యాపార అభివృద్ధి కోసం పఠించవలసిన శ్లోకం: సర్వకళ్యాణదాతారం సర్వాపత్ నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. శీఘ్ర వివాహం కోసం పఠించవలసిన శ్లోకం: యోగిధ్యేయాం గ్రి పద్మాయ జగతాం పతయే నమః వివాహం కురుమే దేవ రామదూత నమోస్తుతే.
మనకున్న కోరికలన్నీ అతి శీఘ్రంగా నెరవేరాలంటే ఈ శ్లోకాలను ఇంటిలో కన్నా ఆలయంలో ధ్యానం చేస్తే త్వరగా నెరవేరుతాయండి. నలభై రోజులు యథాశక్తి కొలది ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ ఈ శ్లోకాలను ధ్యానం చేయటం వలన అతి శీఘ్రంగా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయండి. తెలుసుకున్నాం కదా అండి ఎటువంటి కోరికకు ఎటువంటి శ్లోకాన్ని పఠించాలో అన్న పూర్తి విషయాన్ని. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. సెలవా మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.